అందరికీ నమస్కారం. Welcome to news local. పచ్చని పొలంలో బైక్ తొక్కుతున్నారేమిటి అని ఆశ్చర్యపోకండి. తమ పొలాలు నీరు లేక బీడిపోతున్నాయని నిరసన తెలుపుతూ రైతన్నలు ఇలా బైక్తో తమ పొలంలో చక్కర్లు కొడుతున్నారు. ఇదంతా ఎక్కడో కాదు, రామచంద్రపురం నియోజకవర్గం కాజులూరు మండలం అండ్రంగి గ్రామంలో జరుగుతున్న రచ్చ. చేతులు తడిపితేనే తమ పొలాలు తడుస్తున్నాయంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం దోమ మందు కొట్టడానికి కూడా నీరు లేక ఇబ్బంది పడుతున్న సమయంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వంతులు వారీగా నీరు కేటాయింపులు చేస్తుందని, డబ్బులు ఇచ్చిన వారికి ఎక్కువ గంటలు నీరు కేటాయిస్తూ అధిక మొత్తంలో వసూళ్లకి పాల్పడుతున్నారని రైతులు తెలియపరుస్తున్నారు. డబ్బులు ఇవ్వని వారికి మీ వంతు రాలేదంటూ అధికారులు బదులు రైతులు కంటనీరు తెప్పిస్తున్నాయని అన్నారు. ప్రస్తుతం వరికి నీరు చాలా అవసరమని, పొట్టల దశలో ఉన్న వారికి వరికి నీరు అందకపోతే గింజ తోడుకోదని, దీంతో పంట చేతికి రాదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ బంగారం తాకట్టు పెట్టుబడి పెట్టామని, ఇప్పుడు నీరు అందక పంట దిగుబడి రాకపోతే పొలానికి తెచ్చిన పురుగు మందులు తాగి ఆత్మహత్యలు చేసుకోవాల్సి వస్తుందని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు నిద్రమత్తుని వదిలి నీరు అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు.
ఎక్కుతలేదండి. పిండి బత్తలు 2,000 3,000 దిగుతున్నారు, 1000 దిగుతున్నారండి. మందు తెచ్చుకున్నా 1000 అంటున్నారు. ఏ మందు కొన్నానండి, దాని మందు కొన్నా ఏ మందు కొన్నా 2,000 3,000 అంటున్నారండి. మరి ఎలాగంటే ఇప్పుడు నీరు నొక్కారండి, మరి ఏం చేయమంటారండి?
ఈ చేలు చేసుకోమంటారు, బల్లే తీసుకోమంటారు, బల్లే చేలు తిరిగేస్తున్నారు బల్లెండి. ఇలా ఇబ్బంది పడేస్తున్నారు, సామంటారు బతమంటారు తెలుస్తలేదు మాకండి. మందాగద్దాం సిద్ధంగా ఉన్నాం అంతే. ఇంకా చూసారు కదా, బల్లే బల్లి తిరిగేస్తున్నారు చేలుని. చేలేత ఏంటండి అసలు ఇవి? ఏం చేయమంటారు చెప్పండి? చచ్చిపోతాం బట్టలు అంటారా? ఒక కాయ తాగి చచ్చిపోతే చచ్చిపోతాం గురిపోతాయి.